హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను కొన్ని బ్లౌజులు, కొన్ని డ్రెస్సులు స్టిచ్చింగ్ చేశాను. అవి ఏ విధంగా స్టిచ్చింగ్ చేశాను, ఏ విధంగా పైపింగ్ చేసుకున్నాను, ఈ ఏ నెక్ మోడల్స్ పెట్టానో ఇవన్నీ అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఇది ఒక కస్టమర్ బ్లౌజు. సో తను వచ్చేసి మూడు శారీస్ ఇచ్చిందండి బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి శారీ పికో ఫాల్ చేయనేసి. ఇక్కడ ఈ శారీకి నేను ఈ విధంగా బ్లాక్ పైపింగ్ అయితే చేశానండి. గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది ఫ్లవర్స్ టైప్ తోటి. సో ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ నారాయణపేట గ్రీను ప్లస్ ఇక్కడ మెరూన్ రెడ్ కలర్ శారీ వచ్చింది. బార్డర్ కలర్లో మనకు బ్లౌజ్ వచ్చిందండి. ఫాల్ అయితే వేసుకున్నాను. ఈ కలర్ బ్లౌజ్కి బండపాకూరు కలర్ బ్లౌజ్కి నేను ఇక్కడ రెడ్ కలర్ పైపింగ్ అయితే వేసుకున్నాను. లోడింగ్ అయితే చేశానండి. షార్ట్ స్లీవ్సే చూడండి ఎంత బాగా వచ్చిందో వర్క్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ నేను చూపిస్తాను. ఈ శారీ అయితే రెండు వేలు అంట అండి ఈ శారీకి కస్టమర్ చెప్పారు. సో నెక్స్ట్ అయితే ఇంకో శారీ, అది కూడా బాగుంది. సో పక్కన ఉన్నది ఫిఫ్టీన్ హండ్రెడ్, ఈ రెడ్ది వచ్చేసి రెండు వేలు అన్నట్టు. ఈ విధంగా తను ఒక్కసారి మూడు బ్లౌజులు ఇచ్చేసరికి నేను ఒకే రోజు స్టిచ్చింగ్ అయితే చేసి తనకి ఇచ్చేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. రామా గ్రీన్కి నేవీ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఈ శారీ కూడా పీకో ఫాల్ చేసేసాను. కొంచెం ఫాల్ కలవలే కానీ కనిపించట్లేదండి బయటికి వేస్తే మాత్రం. కొన్ని ఇలాగే లైనింగ్స్ అయితే చూస్తే డిఫరెంట్గా ఉంటాయి కానీ వాటి కిందికి వేస్తే మ్యాచ్ అయిపోతే కనిపించదు. అందుకనేసి ఈ ఫాల్ అయితే వేసాను. ఇప్పుడైతే బ్లౌజ్ వచ్చేసి మనకు బార్డర్ టైప్లో వచ్చింది. శారీకి వచ్చిన బార్డర్లో ఈ విధంగా అయితే వచ్చిందండి. శారీకి వచ్చిన రామా గ్రీన్ కలర్ పైపింగ్ అయితే నేను నెక్కు చేతులకైతే వేసాను మ్యాచింగ్ ఉండడానికి. ఈ విధంగా చాలా అంటే చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. అంతేనండి, మూడు శారీస్ కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇవైతే స్టిచ్చింగ్ అయితే మొత్తం కంప్లీట్ చేశానండి. ఓవరాల్గా ఒక పిక్ అయితే పెట్టానండి. సో నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ అయితే వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది వేరే కస్టమర్ది. సో తనకి ఎమర్జెన్సీ అంటే ఒక టూ అవర్స్లో అయితే స్టిచ్చింగ్ చేసి ఇచ్చానండి ఈ బ్లౌజు. ఈ విధంగా వర్క్ అయితే వేయించుకున్నారు. సో ఈ వర్క్ వచ్చేసి ఈ ఎయిటీన్ హండ్రెడ్లో చేంజ్ ఎంతో పడ్డదట. వర్క్ అయితే సింపుల్గా నీట్గా ఉందండి. ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్లౌజ్ అయితే నేను చూపిస్తాను చూడండి.
సో ఇది ఒక మోడల్ బ్లౌజు. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను ఈ విధంగా మోడల్ స్లీవ్స్ అయితే పెట్టానండి. శారీలో వచ్చిన పీస్ కట్టుకొంగు సైడ్ కొంచెం ఒక పావు మీటర్ కట్ చేసి ఈ చేయికి ఆ చేయికి మధ్యలో కుచ్చొచ్చేటట్టు పెట్టాను. బార్డర్ వచ్చేసి కొంచెమే తీసుకున్నానండి, పెద్ద బార్డర్ తీసుకోలేదు, చిన్న బార్డర్ తీసేసుకొని కింద పెట్టేశాను. లోడింగ్ పైపింగ్ చేసుకున్నాను. హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా త్రీ గవల్డ్ అయితే ఇచ్చానండి. మధ్యలో ఒక చిన్న బటన్ అయితే పెట్టాను రెడీమేడ్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో, మధ్యలో ఈ విధంగా కుచ్చొచ్చింది. సో లోపల నేనైతే లైనింగ్ వచ్చేసి నార్మల్ కటింగే చేసుకున్నాను. బయటకు వచ్చేసి మాత్రం మనకు ఈ విధంగా మోడల్ బ్లౌజ్ కనిపిస్తుంది. ఎందుకంటే మనకు మళ్ళీ అతుకులు రావద్దు అనేసి ఈ విధంగా అయితే నేను పెట్టానండి. అతుకులు వస్తే మళ్ళీ మంచిగా ఉండదు, పోగులన్నీ ఊడిపోతాయి. సో షేప్ పట్టి అన్నీ అయినా కూడా నేను మొత్తం నా దగ్గర వర్క్ అంతా లోడింగ్ ఫినిషింగ్ ఉంటుంది కాబట్టి చాలామంది కస్టమర్స్ అయితే లైక్ చేస్తారండి. ఇక్కడ పోగులు బాగా కుడతాయి అనేసి ఇక్కడ నేను ఓవర్లాక్ తోటి కూడా చేశాను. సో ఆ మిషన్ లేదు నా దగ్గర, కాకపోతే మనం పీకో ఫాల్ చేసుకునే థ్రెడ్తోనే నేను చేశానండి. సో ఓవరాల్ లుక్ అయితే అదండి బ్లౌజ్ది. ఇక్కడ వచ్చేసి నేను ఒక కస్టమర్ది క్రాప్ టాప్ అయితే స్టిచ్చింగ్ చేశాను. చూడండి ఎంత బాగుందో క్రాప్ టాప్. లోపల లైనింగ్ వచ్చేసి నేను పాలిస్టర్ వేసానండి. మొత్తం మనకు శారీ ఫైవ్ మీటర్స్ వచ్చింది. సో లైనింగ్ కూడా పాలిస్టర్ పన్నా తక్కువ ఉంటుంది కాబట్టి ఫైవ్ మీటర్స్ యూజ్ చేశాను. బ్లౌజ్కి వచ్చేసి వన్ మీటరు, కింద లెహంగాకి వచ్చేసి మాత్రం ఫోర్ మీటర్స్ అయితే యూజ్ చేశానండి. లోపల అంబ్రిల్లా కట్ చేశాను. ప్లస్ బయటకు వచ్చేసరికి క్లాత్ మొత్తం మనకు బార్డర్ వచ్చింది కాబట్టి శారీ ఒరిజినల్ శారీ మొత్తం కుచ్చు పెట్టానండి. ఈ విధంగా పైన కొంచెం క్లాత్ మిగులుతుందిగా చిన్న బార్డరు, అది వచ్చేసి హ్యాంగింగ్స్, లోపల థ్రెడ్ ప్లస్ నడుం పట్టికైతే యూజ్ చేశాను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ అండి, ఎల్లో బ్లౌజ్ వచ్చింది. దీనికి ఈ విధంగా బాల్స్ పెట్టేసి హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా ఇచ్చాను. అలా శారీకి రెడ్ కలర్ ఫ్లవర్స్ రావడం వల్ల ఇక్కడ నేను సాటిన్ క్లాత్ అయితే యూజ్ చేశానండి పైపింగ్కి. బాల్స్ కూడా సాటిన్ తోటే ప్రిపేర్ చేశాను. సో ఎక్కడ కూడా ఏ మాత్రము ఖర్చు అనేది పోగులు అనేది బయటికి రాకుండా సో టోటల్ ఓవరాల్గా మొత్తం నేను లోడింగే చేసుకున్నాను. వర్క్ ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో డ్రెస్ చూపిస్తాను. ఇప్పుడు చూపించింది క్రాప్ టాప్, ఇది వచ్చేసి లాంగ్ లెంత్ డ్రెస్. సో ఇది వచ్చేసి బ్లాక్ శారీ. బ్లాక్ శారీ ఇది ఫోర్ మీటర్సే ఉందండి, ఫుల్ శారీ కాదు. మనకు ముక్కల చీరలు వస్తాయి కదా, సో అందులోని ఒక శారీ అన్నట్టు. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఈ శారీలో కొంగు రాలేదండి, అందుకే ఫోర్ మీటర్స్ వచ్చింది. బ్లౌజ్ పీస్ వచ్చేసి బాడీ పార్ట్కు స్లీవ్స్కి యూజ్ చేశాను. ఈ విధంగా నెక్ అయితే డ్రా చేసేసుకొని రెడ్ పైపింగ్ అయితే వేసానండి సాటిన్ది. సో నెక్ అయితే బాగుంది, నాకైతే నచ్చిందండి. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ పెట్టేసి హ్యాంగింగ్స్ మాత్రం ఈ విధంగా గవ్వ టైపు కొంచెం స్టైలిష్గా ఉండాలనేసి అటు రెండు ఇటు రెండు మధ్యలో ఒకటి వచ్చేటట్టు కింది వైపు ఒకటి వచ్చేటట్టు అయితే ఈ విధంగా గుత్తుల టైప్ అయితే పెట్టాను.
బ్యాక్ వచ్చేసి పాట్ నెక్, డ్రాప్ నెక్ పెట్టానండి. లెహంగా లోపల లైనింగ్ వచ్చేసి పాలిస్టర్ యూజ్ చేశాను. అది కూడా అంబ్రెల్లా కట్ చేశాను. బయటకు వచ్చేసి కుచ్చులు అయితే ఈ విధంగా పెట్టాను, బార్డర్ వచ్చింది కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి అక్క చెల్లెల డ్రెస్సులు అండి ఇవి, సిస్టర్స్వి, కస్టమర్ వేరే వాళ్ళవి. సో వాళ్ళకైతే ఒకటే శారీ క్రష్డ్ అన్నట్టు. ఇప్పుడు క్రష్డ్ శారీ చాలామంది డ్రెస్కు, క్రాప్ టాప్కి ఈ విధంగానే యూజ్ చేస్తున్నారు కదా. అదే విధంగా నేను ఇక్కడ కూడా వాళ్ళు శారీ తీసుకొస్తే నేను ఐడియా చెప్తే వాళ్ళు ఈ విధంగా ఒకరికి చెప్ ఒకరికి కుట్టించుకోవాలని వచ్చిన వాళ్ళకి ఇద్దరికి వస్తుంది అనేసి నేను ఇద్దరికి స్టిచ్చింగ్ చేశాను. కాకపోతే గేర్ కొంచెం తక్కువ రావచ్చు, కానీ వేసుకుంటే మాత్రం లుకింగ్ అయితే చాలా బాగుంది. ఫిట్టింగ్ కూడా సూపర్ ఉందండి.
సో ఇదన్నట్టు డ్రెస్సులు బ్లౌజుల మ్యాటరు. సో ఇప్పటి నుంచి అయితే మంచి మంచి బ్లౌజులు, మంచి మంచి డ్రెస్సులు, కటింగ్, స్టిచ్చింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. నచ్చితే మాత్రం ఇప్పటి నుంచి మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.